ఆర్థిక మాంద్యం ఈ పదం వింటే ప్రపంచ దేశాలు వణికిపోతాయి. ఎందుకంటే మాంద్యం వస్తే దేశం పరిస్థితి దారుణంగా మారుతుంది. నిరుద్యోగం పెరుగుతుంది, కంపెనీలు మూతపడతాయి, చాలామంది తమ ఉద్యోగాలు కోల్పోతారు, ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతుంది. మాంద్యం నుంచి కోలుకోవటానికి దశాబ్ద కాలం పట్టే అవకాశం ఉంటుంది. తాజాగా అగ్రదేశం అమెరికాలో ఆర్థిక మాంద్యం నెలకొనే పరిస్థితులు ఉన్నాయన్న సంకేతాలు వస్తున్నాయి. దీంతో ఆగస్టు ఐదున ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి, వేల కోట్ల డాలర్లను నష్టపోయాయి. అసలు ఈ మాంద్యం భయాలు ఎందుకు నెలకొన్నాయి? ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లు కుప్పకూలటానికి కారణమేంటి? What this report.
అమెరికాలో ఆర్థిక మాంద్యం తప్పదా? కమల గెలిస్తే అమెరికా కుప్పకూలుతుందా? అగ్రదేశంలో మాంద్యం భయం ఎందుకు పెరుగుతోంది? ఒక పొడవైన వరుసలో జాగ్రత్తగా టైల్స్ను ఏర్పాటు చేశారనుకోండి. ప్రతి టైల్ పొడవుగా దాని ముందు వెనక ఉన్న వాటిని తాకకుండా దగ్గరగా ఉన్నాయనుకోండి. ఇలా వరుస క్రమంలో ఉన్న టైల్ను ఒకదాన్ని కదిలించండి. వెనువెంటనే మొత్తం టైల్స్ పడిపోతాయి. ఈ దృగ్విషయాన్ని డామినో ఎఫెక్ట్ అంటారు. ఈ డామినో ఎఫెక్టే ఆగస్టు ఐదున గ్లోబల్ స్టాక్ మార్కెట్లో కనిపించింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్లు ఒకదాని తర్వాత మరొకటి కుప్పకూలిపోయాయి. ఒక్కరోజులోనే వేల కోట్ల డాలర్లు ఆవిరయ్యాయి. అందుకే ఆగస్టు ఐదును బ్లాక్ మండే అని కొందరు పిలుస్తారు. గ్లోబల్ మార్కెట్లలో డామినో ఎఫెక్ట్ మొదట జపాన్కు చెందిన స్టాక్ మార్కెట్ నిక్కీ నుంచి మొదలైంది. ఏకంగా నిక్కీ ఇండెక్స్ పన్నెండు శాతానికి పైగా క్షీణించింది. జపాన్ చరిత్రలోనే ఇలా నిక్కీ తీవ్రస్థాయిలో కుప్పకూలడం ఇది రెండోసారి. జపాన్ స్టాక్ మార్కెట్ నిక్కీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత తొలిసారి భారీ స్థాయిలో పతనమైంది. ఈ ప్రకంపనలు మొదట ఆసియాలో వ్యాపించాయి. స్టాక్ విక్రయాలు ఎనిమిది శాతానికి పైగా పడిపోయాయి. హాంకాంగ్, షాంఘై, ముంబై స్టాక్ మార్కెట్లన్నీ రెడ్తోనే ముగిశాయి. అనంతరం పశ్చిమ దేశాల్లోని స్టాక్ మార్కెట్లు ఒకదాని తరువాత ఒకటి కుప్పకూలాయి. న్యూయార్క్ నాస్డక్లో డౌజోన్స్ మూడు శాతానికి పైగా పడిపోయింది. Apple, Alphabet, Amazon, Tesla, Nvidia దిగ్గజ సంస్థల షేర్లు నాలుగు శాతానికి పైగా పడిపోయాయి. లండన్ నుంచి బ్రసెల్స్, ఫ్రాంక్ఫర్ట్ వరకు అన్ని మార్కెట్లు రెడ్ సూచీలతోనే ముగిశాయి. ఆగస్టు ఐదున దావానంలా గ్లోబల్ మార్కెట్ను ముంచేయడానికి కారణమేంటి? ఆగస్టు రెండున అగ్రదేశం అమెరికా తన జాబ్ రిపోర్టును ప్రకటించింది. ఈ నివేదిక ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి నెట్టివేయబడుతుందన్న భయాలను లేవనెత్తింది. ఆగస్టు ఐదున ఒక్కరోజు మాత్రమే ప్రపంచ స్టాక్ మార్కెట్లు భారీ అమ్మకాలకు లోనయ్యాయి. అయితే మరుసటి రోజు మార్కెట్లు మళ్లీ పుంజుకున్నాయి. సో అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో ఉందా, లేక స్టాక్ మార్కెట్లు ముందే స్పందించాయా? ఇప్పుడు దీన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఆగస్టు రెండున అమెరికాకు చెందిన బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ ఆందోళనకు గురిచేసే నివేదికలను వెలువరించింది. అగ్రదేశంలో నిరుద్యోగ రేటు నాలుగు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. గత నాలుగు నెలలుగా అగ్రదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ రేటు పెరుగుతోంది.
మూడేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ తర్వాత నిరుద్యోగ రేటు ఈ స్థాయికి పెరగడం ఇదే తొలిసారి. మాజీ ఫెడరల్ రిజర్వ్ అధికారి, వైట్ హౌస్ ఆర్థిక వ్యవస్థ క్లాడియా శామ్ ప్రతిపాదించిన శామ్ నియమం ప్రకారం అగ్రదేశంలో ఆర్థిక మాంద్యం తప్పదని తెలుస్తోంది. జాబ్ డేటాను ఉపయోగించి ఆర్థిక మాంద్యాన్ని అంచనా వేయడమే ఈ శామ్ నియమం ప్రధాన ఉద్దేశం. శామ్ నియమం నిరుద్యోగ రేటును ట్రాక్ చేస్తుంది. గత పన్నెండు నెలల్లో దాని కనిష్ట విలువతో పోలుస్తుంది. ప్రస్తుత నిరుద్యోగ రేటు గతేడాది కనిష్ట స్థాయి కంటే సున్నా పాయింట్ ఐదు శాతం తక్కువగా ఉంటే ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి ఎంటర్ అవుతుంది. జులైలో అమెరికా నిరుద్యోగ రేటు పెరుగుదల పరిమితిని దాటినట్లు డేటా చెబుతోంది. ఇదే అమెరికా పెట్టుబడి బ్యాంకుల నుంచి ప్రతికూల వ్యాఖ్యలకు కారణమైంది. ముఖ్యంగా ఫెడరల్ రిజర్వ్పై విమర్శలు వెల్లువెత్తాయి. ఎందుకంటే అమెరికా సెంట్రల్ బ్యాంక్ కొద్ది రోజుల క్రితమే తన ద్రవ్య విధాన నిర్ణయాన్ని ప్రకటించింది. బెంచ్ మార్క్ వడ్డీ రేటును యథాతథంగా ఉంచాలని నిర్ణయించింది. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ కాలం వాటిని కొనసాగించడం ఏమిటంటూ ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ప్రస్తుతం అమెరికాలో అమలవుతున్న వడ్డీ రేట్లు ఇరవై మూడేళ్ల తర్వాత భారీ స్థాయికి పెరిగాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇలా వడ్డీ రేట్లను అమెరికా సెంట్రల్ బ్యాంక్ పెంచుతూనే వస్తోంది. కోవిడ్ తరువాత ద్రవ్యోల్బణాన్ని అదుపు చేసేందుకు వడ్డీ రేట్ల కొరడాను ఫెడరల్ రిజర్వ్ జులిపిస్తోంది. ద్రవ్యోల్బణం అంటే నిర్దిష్ట వ్యవధిలో నిత్యావసర ధరల పెరుగుదల. అమెరికా ద్రవ్య విధానం రెండంచుల కత్తులా మారింది. వడ్డీ రేట్లను పెంచడం అనేది ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తోందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. కానీ అధిక వడ్డీ రేట్లు దేశంలోని ఆర్థిక కార్యకలాపాలను నెమ్మదింపజేస్తున్నాయి. దీంతో దేశ ఆర్థిక వృద్ధి రేటుపై తీవ్ర ప్రభావం పడుతోంది. వడ్డీ రేట్ల పెంపుతో ఫెడరల్ రిజర్వ్ ద్రవ్యోల్బణాన్ని తగ్గించింది. అయితే ఆర్థిక వృద్ధిని మాత్రం గాలికొదిలేసింది. వడ్డీ రేట్లను తగ్గించేందుకు మరికొంతకాలం వేచి ఉండాల్సిందేనని Federal Reserve chief Jerome Powell చివరి పాలసీ సమావేశంలో స్పష్టం చేశారు. అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలు ఎందుకు మొదలయ్యాయి? అసలు ఆర్థిక మాంద్యం అంటే ఏమిటి? ముందు ఆర్థిక మాంద్యం అంటే ఏమిటో చూద్దాం. ఒక దేశ ఆర్థిక వ్యవస్థ దీర్ఘకాలం పాటు మందగమనంలో ఉన్న, వృద్ధిరేటు పడిపోయినా ఆర్థిక మాంద్యంగా పేర్కొంటారు. టెక్నికల్గా చెప్పాలంటే స్థూల దేశీయోత్పత్తి జీడిపి వరుసగా రెండు త్రైమాసికాల్లో క్షీణిస్తే ఆర్థిక మాంద్యానికి గురైనట్టు. దేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడితే నిరుద్యోగం తీవ్రమవుతుంది, పేదరికం పెరుగుతోంది, ఆర్థిక కార్యకలాపాల్లో ఒక్కసారిగా వృద్ధి క్షీణిస్తుంది, ఉత్పత్తి పడిపోతుంది, ఉపాధి అవకాశాలు తగ్గిపోతాయి. అందుకే ఆర్థిక మాంద్యం వస్తుంటే ఆయా దేశాలు భయాందోళనకు గురవుతాయి. ఇప్పుడు అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలు ఎందుకు నెలకొన్నాయో చూద్దాం. అమెరికాలో ఆర్థిక మాంద్యంపై భయపడాల్సిన పని లేదని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు. కానీ అమెరికా జీడిపి వృద్ధి రేటును పరిశీలిస్తే కొన్ని త్రైమాసికాల్లో హెచ్చుతగ్గుల్లో నమోదవుతోంది. గతేడాది మొదటి అర్ధభాగంలో దాదాపు వృద్ధి రేటు రెండు శాతంగా నమోదైంది. అయితే ద్వితీయార్ధంలో అది ఐదు శాతానికి చేరుకుంది. ఈ ఏడాది కూడా అమెరికా ఆర్థిక వ్యవస్థ నెమ్మదిగా ప్రారంభమైనట్టు కనిపిస్తోంది. మొదటి త్రైమాసికంలో ఒకటి పాయింట్ నాలుగు శాతం వృద్ధిని నమోదు చేసింది.
రెండు వేల ఇరవై నాలుగు రెండో త్రైమాసికంలో రెండు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. గత త్రైమాసిక వృద్ధి మార్కెట్ అంచనాలను అధిగమించింది. అయితే ఇది బలమైన వినియోగదారుల వ్యయంతోనే పెరిగింది. అమెరికా ఆర్థిక వృద్ధి ఒక రకంగా చూస్తే మెరుగ్గానే ఉంది. కానీ నిరుద్యోగ రేటు ఆందోళనకు గురిచేస్తుంది. ఇటీవల మార్కెట్లు ఓవర్గానే రియాక్ట్ అయినట్లు తెలుస్తోంది. ఒక్క అమెరికా నిరుద్యోగ రేటే కాదు, ఇతర ప్రభావాలు కూడా ఉన్నాయి. పెట్టుబడిదారులు ఆశించిన స్థాయిలో కంపెనీలు పనిచేయడం లేదు. వాస్తవానికి చాలా కంపెనీలు ఊహించిన దానికంటే ఎక్కువగానే సంపాదించాయి. కానీ మార్కెట్ అంచనాల్లో కేవలం రెండు శాతం మాత్రమే లాభాలు సాధించాయి. అసలు సమస్య ఏమిటంటే భారీ కంపెనీలు వృద్ధి చెందడం లేదని విశ్లేషకులు చెబుతున్నారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతుంది. అందుకే పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు తమ షేర్లను విక్రయిస్తున్నారు. అమెరికా ఆర్థిక మాంద్యం భయాలకు మరో కారణం కూడా ఉంది. కొన్ని నెలల్లో ఆ దేశం ఎన్నికలకు వెళ్తోంది. నిన్న మొన్నటి వరకు బైడెన్ ట్రంప్ మధ్య పోటీ ఉంటుందని భావించారు. కానీ పోటీ నుంచి బైడెన్ తప్పుకోవడంతో ఇప్పుడు ట్రంప్ వర్సెస్ కమలా హ్యారిస్గా పోటీ మారింది. నవంబర్ పోరులో డెమోక్రటిక్ పార్టీ తరపున ఇప్పుడు కమలా హ్యారిస్ నాయకత్వం వహిస్తున్నారు. అయితే మార్కెట్లు కుప్పకూలడానికి కమలా హ్యారిసే కారణమంటూ ట్రంప్ ఆరోపించారు. దీన్ని కమలా క్రాష్గా ట్రంప్ అభివర్ణించారు. అంటే మార్కెట్లు కుప్పకూలడాన్ని ట్రంప్ తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయన వాదనలకు ఎలాంటి ఆధారాలు లేవు. అమెరికా ఆర్థిక వ్యవస్థ కొంత అస్థిరతను చూసిందని వైట్ హౌస్ ప్రతినిధి జెన్ ఫేరీ వెల్లడించారు. కానీ యాభై ఏళ్ల తర్వాత వ్యాపారాల పెట్టుబడులు బలంగా ఉన్నాయని వెల్లడించారు. బైడెన్ పాలన బాగుందంటూ ఫేరీ చెప్పుకొచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆర్థిక మాంద్యంపై అమెరికా అధికార, ప్రతిపక్ష పార్టీలు విమర్శలు ఎక్కుపెడుతున్నాయి. నిజానికి బైడెన్ ఆర్థిక విధానాలు అధ్వానంగా ఉన్నాయని చాలామంది అమెరికన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నల్లజాతి మహిళ అమెరికా అధ్యక్షురాలయ్యే అవకాశముందని సర్వేలు చెబుతున్నాయి. కానీ ఆర్థిక రంగంలో అమెరికా మాంద్యం ఏర్పడే అవకాశం తక్కువగానే కనిపిస్తోంది. నిరుద్యోగం, వడ్డీ రేట్లు, స్టాక్ మార్కెట్లు మాత్రం అమెరికాను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి.